Hi everyone, welcome back to my channel. ఈరోజైతే మేము మా కొత్తింటి TV కొనడానికి స్టార్ట్ అయిపోయాము. ఈవినింగ్ అట్లా ఫోర్ అరౌండ్ ఫోర్కి అట్లా స్టార్ట్ అయ్యాము. నేను, మా అక్క, మా నాన్న. మేమైతే కొన్ని స్పెసిఫికేషన్స్తో వెళ్తున్నాము. ఇవి ఉంటే తీసుకుందాము, మా బడ్జెట్లో ఉంటే తీసుకుందాము అని చెప్పి. ఫస్ట్ అయితే మేము రిలయన్స్ స్మార్ట్కి వెళ్ళాము. ఇక్కడ మాకు దగ్గర అది వారధి ఇప్పుడు పైన ఫ్లైఓవర్ మొత్తం స్టాప్ చేశారు కాబట్టి కొంచెం బాగానే ఉంది. రీచ్ అయిపోయాము ఇక్కడ రిలయన్స్కి. మా అక్క చూడండి, నేను వీడియో తీస్తుంటే కసురుకుంటుంది నన్ను, ఎందుకు వీడియో తీస్తున్నావని. మా అక్క మా ఇంటికి పెద్దరాయుడు అనమాట. చూడండి ఎట్లా నడుస్తుందో. ఇక్కడైతే రీచ్ అయిపోయాము. ఇంకా వాళ్ళని అడిగితే అటు సైడ్ లిఫ్ట్ ఉంది అని చెప్పారు. నేనైతే ఫస్ట్ టైం అనమాట రిలయన్స్ మార్ట్కి రావడం. అక్కైతే వచ్చేస్తుంది, ఎందుకంటే ఆ బీభత్సమైన ఎక్స్ప్లోరర్ అనమాట. తిరుపతిని కూడా నెల్లూరుని ఎక్స్ప్లోర్ చేసినట్టు చేస్తుంది. ఇంకా సెకండ్ ఫ్లోర్లో ఉంది ఇది. మేమైతే సెకండ్ ఫ్లోర్కి వచ్చేసాం. ఇక్కడ నేను చూడండి ఫ్రిడ్జ్లో అద్దం కనిపిస్తుందని మళ్ళీ వెనక్కి వెళ్ళి మరీ ఫోటో తీసుకున్నాను. ఇక్కడైతే అన్ని వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్, TV అన్నీ ఉన్నాయి. మేము వచ్చింది TV చూడ్డానికి కాబట్టి మా నాన్న, మా అక్క అయితే అప్పుడే స్టార్ట్ చేసేసారు టీవీని చూడడంలో. మేము శాంసంగ్ కానీ ఎల్జీ కానీ చూద్దాం అనుకున్నాము. దాంట్లో కూడా క్యూఎల్ఈడి are neo LED తీసుకుందాము అనుకున్నాం శాంసంగ్లో అయితే. ఇంకా ఎల్జీలో అయితే క్యూఎన్ఈడి అనుకున్నాము. కాస్ట్లు అయితే నియో క్యూఎల్ఈడి ఏమో త్రీ ల్యాక్స్ పైన చెప్పారు మాకు. మేము ఎందుకులే అంత బడ్జెట్ అని అనుకుంటున్నాము, కానీ దాంట్లో ఫీచర్స్ అయితే చాలా బాగున్నాయి. యాంప్లిఫైయర్, హాట్ ఏంది హీట్ రెసిస్టెన్స్ అన్నీ చాలా అయితే బాగా నచ్చాయి. ఇక్కడైతే నేను అన్నీ తీస్తున్నాను అనమాట. ఆ వీడియో ఎక్కడెక్కడ ఉన్నాయి టీవీస్ అవన్నీ చూపిస్తున్నాను. మేము సెవెంటీ ఫైవ్ ఇంచెస్ది తీసుకుందాము అని ఫిక్స్ అయ్యి వెళ్ళామన్నమాట. ఎందుకంటే మా TV యూనిట్కి అదే కొంచెం కరెక్ట్గా ఉంటుంది. సిక్స్టీ ఫైవ్ అయితే మరీ చిన్నగా అయిపోతుంది. సో సెవెంటీ ఫైవ్ ఇంచెస్ది ఫిక్స్ అయ్యి తీసుకుందామని వెళ్ళాము. చాలాసేపు అన్నీ కనుక్కొని శాంసంగే అని ఫిక్స్ అయ్యాము. దాంట్లో మేము క్యూఎల్ఈడి తీసుకున్నామా న్యూ ఎల్ఈడి తీసుకున్నాము మీరైతే గెస్ చేయండి. కరెక్ట్గా గెస్ చేస్తే మీకు ఒక సర్ప్రైజ్ ఉంటుంది. కమెంట్ చేయండి గెస్ చేసి మీరేమనుకుంటున్నారో. ఇంకా రిలయన్స్ మార్ట్ నుంచి ఇంకొక దాంట్లో కూడా ఎట్లా ప్రైజింగ్ ఉందో చెక్ చేయడానికి ఇంకా
బజాజ్ ఎలక్ట్రానిక్స్కి అయితే వచ్చేసాము. ఇక్కడ కూడా చూసాము మేము అనుకున్నవన్నీ.
మేము అన్నీ డిసైడ్ చేసుకొని ఫైనల్గా ఒక TV అయితే కొన్నాము. మేము ఏ షాప్లో కొన్నామో గెస్ చేసి కమెంట్ చేయండి. బజాజ్లో కొన్నామో లేకపోతే రిలయన్స్లో తీసుకున్నామో గెస్ చేసి కమెంట్ చేయండి. కరెక్ట్గా గెస్ చేసిన వాళ్ళ నేమ్ మేము నెక్స్ట్ వీడియోలో షౌట్ అవుట్ ఇస్తాము వాళ్ళకి. ఇంకా రిటర్న్ అయిపోతున్నాము. ఇంటికి రిటర్న్ అయ్యాము. TV వాళ్ళు నెక్స్ట్ డే వచ్చి ఫిట్ చేస్తామని చెప్పారు. ఈవినింగ్ అయిపోయింది కదా మేడం, ఇప్పుడేమి ఇన్స్టాలేషన్కి రాము అని చెప్పారు. మేము ఫోర్కి వెళ్తే ఒక ఎయిట్ థర్టీకి అట్లా వచ్చేసాము. ఇంకా మేము పానీపూరి తింటామని చెప్తే పానీపూరి దగ్గరికి వెళ్ళి పానీపూరి తిన్నాము. మాకైతే బాగా నచ్చింది. That's it for the video guys. Thank you for watching. మీకు మా వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe to my
channel.